అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. జనవరి ఎనిమిదవ తేదీ గురువారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం, కృష్ణపక్షం, పుష్యమాసం, హేమంత ఋతువు, గురువారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభ అశుభ సమయాలు, శుభ ముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను సరదాగా పొడుపు కథను చెప్పుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు, చంద్రోదయం రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాలకు, చంద్రాస్తమయం జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాలకు. ఇక ఈ రోజు తిథి పంచమి ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి ప్రారంభమవుతుంది. నక్షత్రం పుబ్బ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి ఉత్తర ప్రారంభమవుతుంది. యోగం సాధ్యం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. కరణం తైతుల ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. తదుపరి గరజి సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు ఉంటుంది. యమగండ కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. మరలా తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. వర్జము రాత్రి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషముల వరకు ఉంటుంది. ఇక ఈరోజు శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. అమృతకాలం ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషముల నుండి ఆరు గంటల మూడు నిమిషముల వరకు ఉంటుంది. ఇక ఈ రోజు చెప్పుకోదగిన విశేషాలు ఏమీ లేవు. శుభ ముహూర్తాలకు ఈ రోజు అంత అనుకూలంగా లేదు. నిన్నటి పొడుపు కథకు సమాధానం ఆముదపు గింజ. ఇక ఈ రోజు పొడుపు కథ ఏది రాసినా ఏమి రాసినా మారనిది ఏమిటో జవాబు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఇక నేటి మంచి మాట: మనిషికి ఎంత కోపం ఉంటే అంత బలహీనుడు అవుతాడు, ఎంత సహనం ఉంటే అంత గొప్పవాడు అవుతాడు. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.